So hi hello friends, welcome back to our channel Veni two three one vlogs. Friends, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్
నిషిత చూడు.
అమ్మ కొట్టండి,
కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
అమ్మని
లే
Please support me.
కొట్టండి,
కాదు, లేదంటే గిచ్చుతాను.
లేదంటే గిచ్చుతాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే గిచ్చుతాను.
Actually ఈరోజు మ్యాటర్ ఏంటంటే మేమైతే
సబ్స్క్రైబ్ చేయండి, అట్లయితే నేను గిచ్చుతా.
గిచ్చుతుందంట, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మేమైతే పిల్లలకైతే హాలిడేస్ వచ్చినాయి. హాలిడేస్ వచ్చి కూడా ట్వంటీ అవుతుంది. మేమైతే ఊరికి వెళ్తాము అని చెప్తున్నాము, విలేజ్కి వెళ్తాము మా అమ్మ వాళ్ళ ఇంటికి అంటే మా హస్బెండ్ అయితే వద్దంటున్నారు. మేము ముగ్గురం, పాప, నేను, మా బాబు అయితే వెళ్దామని రెడీగా ఉన్నాము. మా హస్బెండే వెళ్దాము అనుకుంటున్నాము, మా హస్బెండ్ అయితే పంపిస్తలేడు అనమాట. ఎందుకంటే దానికి కూడా ఒక చిన్న కారణం ఉంది. ఆ కారణం ఏంటనేది లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే ఎందుకు పంపిస్తలేడో మీ ద్వారానే అడగండి. చెప్
ఏం చెప్పాలా?
ఊరికి
పోండి.
నేను కొంత వీడియోలో
మొన్ననే పోయారు, మళ్ళీ ఎందుకే ఊరికి? పది రోజులు అయినా ఊరు నుంచి వచ్చినారు, ఎగ్జామ్స్ ముందర వచ్చినారు.
కొంచెం గట్టిగా.
పది రోజులు అయిందా మీరు ఊరు నుంచి వచ్చి?
అయితే అప్పుడు పోయినది వేరే రీజన్, ఇప్పుడు పోయేది సమ్మర్ హాలిడేస్కి. అప్పుడు గృహప్రవేశానికి వెళ్ళాము మా అక్క వాళ్ళది.
ఆ, ఆ, ఆ. అయితే అంత సినిమా లేదు, ఊరికొద్దు గీరికొద్దు, సైలెంట్గా ఇంట్లో ఉండండి.
ఇప్పుడు వెళ్ళేది వేరే రీజను, హాలిడేస్ పోతాం. అమ్మా చూడు
ఇంటికి పో. అమ్మమ్మ వాళ్ళ పోదాం,
అమ్మా అమ్మ నాకు కెమెరా నచ్చింది.
వద్దు వద్దు.
చిన్నపిల్లల కెమెరా కూడా తెప్పి.
అమ్మమ్మ వాళ్ళ పోదాం, అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోదాం.
అమ్మా
చూడండి,
మొన్ననే వయసు వచ్చారు కదా.
అమ్మ చిన్న
ఆగు నాన్న మాట్లాడు.
ఎండలు ఉన్నాయి కదా మమ్మీ, అన్ని ఎండలు
చిన్న పిల్లల కెమెరా తెప్పి.
ఉన్నా పర్లేదు పోతాం మేము.
అమ్మమ్మ వాళ్ళ ఊళ్ళో కోసేపు కూడా ఉండలే.
వద్దు వద్దు నాన్న, ఎండలు ఎక్కువ ఉన్నాయి పాప.
పోదాం, ఆ పోదాం.
ఇట్రా, ఇడికిరా
ఇటురా ఇటురా.
ఇడికిరా ఇడికిరా.
చెప్పేది నువ్వు, మీరు చెప్పులు వేసుకోరు, ఊరికి పోయినాక నీళ్ళు తాగరు, ఎండకు అట్లా తిరుగుతారు మీరు.
వేసుకుంటాం పంపే.
వద్దు, మీరు మీరు వాళ్ళు వచ్చినాక హాస్పిటల్ చుట్టూ తిరగాలి నేను.
చూడండి ఎట్లా చేస్తుంది. మా పిల్లలకి బాగా ఇష్టం. మా అమ్మ వాళ్ళది ఏంటంటే విలేజ్లో హౌస్ పొలాల దగ్గర ఉంటుంది, మొత్తం ఖాళీ ప్లేస్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఎండింగ్లో ఉంటుంది, వెహికల్స్ రావు, ఏం రావు, చాలా బాగుంటుంది ప్లేస్. బయట అంతా బాగుంటుంది. అందుకనేసి మేము వెళ్ళాలని. కాకపోతే ఎండ కూడా బాగా ఎక్కువ ఉంటుంది,
పోదాం
ప్లేస్ ఎక్కువ ఉంటుందని ఆడుకోవడానికి పిల్లలకు బాగా ఇష్టము.
పోదాం, ఇంటికి పోదా.
ఇంటి దగ్గర ఇంటి దగ్గర.
అమ్మమ్మ ఇంటికి పోదాం.
పంపిమంటే పంపిస్తలేడు, మొన్ననే పోయొచ్చురు కదా అనేసి ఇప్పుడైతే పంపిస్తలేడు.
వద్దమ్మా అంత దూరం ఎండలో. చెప్పేది నా చూడు,
పోతాంలే, ఏం కాదు, నేను చూసుకుంటాను పిల్లలని.
నువ్వు చూసుకుంటావు. అట్లా ఏం అవసరం లేదు. ఎవరు చెప్పేది
చూడండి ఫ్రెండ్స్, పంపిస్తలేడు.
వద్దు వద్దమ్మా అంత దూరం. మీరు చెప్పులు వేసుకుంటారా?
నువ్వు కూడా రా, నువ్వు కూడా రా.
చెప్పు.
మా పాపకి బాగా ఇష్టం ఊరికి పోవాలని.
ఏ అబ్బా తెగిపోతుంది.
ఏయ్ పాప పోతుంది, వదిలే వదిలే వద్దులే.
పోతాం పోతాం
వద్దమ్మా చెప్పేది ఇటు ఇటు కదా ఇట్రామా ఇట్రా.
పోతాం
నువ్వు ఊరికి పోతావు, చెప్పులు వేసుకుంటావు, నీ ముఖానికి చెప్పులు వేసుకో, ఉట్టికి నడుస్తావు, కాళ్ళకి ఇది అవుతుంది, మళ్ళీ జ్వరం వస్తుంది. ఊరికి వచ్చినాక ఎవరు మిమ్మల్ని చూసుకునేది? హాస్పిటల్ చుట్టూ ఎవరు తిరగాలి నిన్ను? అబ్బా
సర్లే, ఏడవద్దు ఏడవద్దు. ఇప్పుడు అసలు నిజం చెప్దాము. వాడు వాడు ఉయ్యాల బాల్ పెట్టుకొని కూర్చున్నాడు.
నాన్నని కూడా తీసుకుపోదాం,
లోపలికి వెళ్ళిపోతాయి గబ్బెదవా.
నాన్నని కూడా తీసుకుపోదాం ఊరికి.
ఊర్లో
అమ్మ
కాదు కాదు, సర్లే ఏడవద్దు. ఇప్పుడు మ్యాటర్ ఏందో రివీల్ చేద్దాము.
అమ్మ నాన్నని కూడా ఊరికి తీసుకుపోదాం.
యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే, ఆగు ఆగు, ఏడవకు, చెప్తాను విను.
అమ్మ నాన్న, అమ్మ అమ్మ
ఆగు, అరవద్దు అరవద్దు, ఆగు, నాన్నని కూడా తీసుకెళ్తాం. కానీ ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మేము చెప్తాము, తిట్టకండి. మ్యాటర్ ఏంటంటే మేమైతే ఊరికి పోతున్నాము. మా హస్బెండ్ ఒప్పుకున్నారు, టికెట్ కూడా బుక్ చేసుకున్నాము. మేమైతే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఊరికి వెళ్తున్నాము.
ఊరికి పోతున్నా మీరు
ఊరికంటే ఎప్పుడూ వద్దని చెప్పారనమాట మా హస్బెండ్. కాకపోతే వద్దన్నారు.
ఎవడు
ఎందుకు వద్దన్నారు అనేది కూడా చెప్తాను. ఇప్పుడైతే మేమైతే ఊరికి వెళ్తున్నాము. ఇప్పుడు ఇలా వీడియో తీయడానికి కారణం ఏంటంటే, వీడియో పెట్టడానికి ఏం లేదని చిన్నగా ఇలా ప్లే చేసామన్నమాట. పిల్లలకి చిన్ పిల్లల పైన చిన్నగా ప్రాంక్ చేసామన్నమాట. మా ఇద్దరి పిల్లల మీద చిన్న ప్రాంక్ అయితే చేసాము. ఇది వాళ్ళు ఊరికి వెళ్ళము అంటే ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది చిన్నది వీడియో అయితే తీసాము.
తీయే
వెళ్తున్నాం మిషిత మోహన, వెళ్తున్నాం, ఏడవద్దు.
టికెట్ కూడా బుక్ చేసినమ్మా. ఏడు చక్ర
ఇదనమాట. యాక్చువల్లీ ఎందుకు వద్దన్నారంటే ఊర్ ఊర్లో ఎండలు చాలా ఎక్కువ ఉంటాయి. పిల్లలు ఇక్కడ నేచర్ అలవాటైపోయి, ఇక్కడ వెదర్ అలవాటైపోయి పిల్లలకి మా అమ్మ వాళ్ళ విలేజ్లో చాలా ఎండలు ఎక్కువగా ఉంటాయి.
ఇది ఏమైంది? గుల్లలు ఉన్నాయా? మరి నువ్వు చెప్పులు వేసుకుని నడచాలి ఊర్లో.
చెప్పులు లేకుండా అట్లా తిరుగుతారు అనమాట పిల్లలు.
చెప్పులు లేకుండా నడిచి కోస్తే
బాడీ డిహైడ్రేషన్ అయిపోయి టూ త్రీ టైమ్స్ ఊరు నుంచి వచ్చిన తర్వాత మేము పిల్లల్ని హాస్పిటల్ అడ్మిట్ చేయడం అయితే జరిగింది. అందుకు దానివల్ల మా హస్బెండ్ అయితే వద్దంటున్నారు. అదిగాక మాకి వేడి గుల్లలు అనేవి బాగా ఎక్కువ వచ్చేసినాయి.
నువ్వు
అందుకనేసి వేడి హెల్త్ బాగాలేదు, హెల్త్ సెట్
పక్క వేసుకుంటావు,
వేసుకుంటా.
అవుతలేదు, వద్దు అని దానివల్ల అంటున్నారు.
వేసుకోకపోతే
పోస్తాం.
అంతేగాని ఊరికి వెళ్తా అంటే ఎప్పుడైనా వెళ్ళమని చెప్తారనమాట మా హస్బెండ్.
పొట్ట పట్టుకుని ఇట్లా పోస్తా.
ఒప్పుకుంటావా
సరే ఫుడ్ విషయం అన్నీ నేను చూసుకుంటాను, మీరైతే వెళ్ళండి అని
ఒప్పుకుంటా.
అమ్మ?
చెప్తారు.
ఒప్పుకుంటారు, ఒప్పుకున్నారు.
ఒప్పేసుకున్నాడు. నేను నీ మీద ప్రాంక్ చేసిన, సారీ సారీ.
జరగండి, జరగండి.
సో ఫ్రెండ్స్,
కారు వస్తుంది, కారు వస్తుంది, జరగండి.
లే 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 లేదు.
ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, do share, comment and subscribe Veni two three one vlogs.
లేదు, వేసి పోదు. ఎప్పుడు రేపు ఎక్కుతారా బస్సు? ఎల్లుండా? సండే రోజు ఎక్కుతారా?
Bye bye చెప్పాలి, బాయ్ చెప్పాలి, బాయ్ చెప్పండి, బాయ్.
బాయ్ చెప్పు.